హాయ్, హలో, నమస్తే, welcome to my Pogula Chandrakala YouTube channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకైతే టూ వీడియోస్ అయితే పెట్టాను కదా మొన్న. ఇంకా ఇంకా రెండు మూడు కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట నాకు. సిస్టర్, నేను ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా నాకు రీచ్ అనేది రావట్లేదు, నాకు కొంచెం ఏదైనా టిప్ చెప్పండి, మీ వీడియో కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పేసి ఒక బ్రదర్ అయితే నాకు కామెంట్ చేశారు. అలాగే ఇంకో సిస్టర్ కూడా కామెంట్ చేశారనమాట. సిస్టర్ నాకు కూడా సపోర్ట్ చేయండి, ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారనమాట. ఇంకా అందుకనేసి ఇంకా నేనైతే వీడియో మీ ఇద్దరి కోసం అయితే చేస్తున్నా. ఇంకా చాలా మంది కూడా కామెంట్ చేశారు, నిజంగా సిస్టర్ నాకు కూడా మానిటైజేషన్ అవ్వలేదు, సేమ్ ప్రాబ్లం నాది కూడా అని చెప్పేసి ఇంకో సిస్టర్ కూడా పెట్టారనమాట. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్ అయితే ఉంటుంది, సేమ్ నాలాగే అనమాట. కానీ ఏదో రోజు మంచి సక్సెస్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం చేసే కంటెంట్ ఎలాంటిది అయినా సరే మనం కరెక్ట్ వేలో చేస్తూ ఉండాలి. యూట్యూబ్ చెప్పే టైప్లోనే మనం చేస్తూ వెళ్ళాలన్నమాట. లేదు అని వేరేలాగా చేస్తే మాత్రం నిజంగా చాలా ఛానల్స్ అయితే పోతున్నాయి. మీరు కూడా అలా చేయకుండా మంచిగా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి. ఇంకో సిస్టర్ అయితే, సిస్టర్ నేను కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అడిగి చేస్తున్నా, నేను అమౌంట్ కూడా తీసుకుంటున్నా యూట్యూబ్ నుంచి అని చెప్పారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్ అని చెప్పాను కదా. ఆ యూట్యూబ్ లో సక్సెస్ అయ్యే వాళ్ళు ఎంత ఫాస్ట్ గా అవుతారు కొంతమంది, ఇంకా కొంతమందికి టైం పడుతుంది. అన్నిటికీ ఓర్చుకొని ఉండడమే అనమాట యూట్యూబ్ అనేది. ఇప్పుడు చాలా మంది అయితే యూట్యూబ్ కానివ్వండి లేదా ఇన్స్టా కానివ్వండి ఇలా చాలా చేస్తున్నారు కదా. అదే మనకు మానిటైజేషన్ అవ్వకపోయినా, దాని నుంచి మనకి ఏమన్నా రాకపోయినా అమౌంట్ అలాంటివి, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మన ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెద్ద ప్రాబ్లం ఉండదన్నమాట. ఎందుకంటే ఏదో ఒక రోజు అనేది రీచ్ వస్తుంది వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకుంటారు. లేదు అని అంటే ఏంటి ఇంకా అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు, ఇంకేం మనీ అలా రావట్లేదు కదా, ఎందుకు చేస్తున్నావు అనవసరంగా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అలా కాకుండా మనం అన్ని వాళ్ళకి తెలిసి చేసాం అనుకోండి, ఈ రోజు కాకుంటే రేపైనా వస్తాయి కదా అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఆలోచిస్తారు, మనకు సపోర్టివ్ గా ఉంటారు. అందుకనే నేను చాలా వరకు ఫ్యామిలీ మెంబర్స్ చెప్పి చేయండి అని చెప్తున్నా. చాలా మంది నన్ను అన్నారనమాట, మిమ్మల్ని చూస్తే వీడియో చేశానని చేస్తున్నాము అని, అందుకే నేను మీకైతే చెప్తున్నాను. బ్రదర్ అడిగారని చెప్పాను కదా, ఇంకా బ్రదర్ వచ్చేసి కొన్ని మాత్రమే తన ఓన్వి ఉన్నాయన్నమాట. ఇంకా వేరే వాళ్ళవి పెట్టుకొని అలా చేసినే ఉన్నాయి. అలాంటి వాటికి కూడా ఛానల్ సరిగా ఉండట్లేవండి, తీసేస్తున్నారు. ఇంకా చాలా ఛానల్స్ కూడా పోతున్నాయి. అలా కాకుండా మీరు ఓన్ గా చేసేటట్టు చేయండి, మీరే కనిపించేటట్టు లేదా మీ వాయిస్ తో చేసేటట్టు వీడియోస్ ఎలా అలా చేస్తే మీకు మంచిగా అనేది వస్తుంది. నేను ఎందుకంటే ఛానల్ వెళ్ళి చూసాను ఒకసారి, మీరు అన్నారు కదా నాకు ఎన్ని వీడియోస్ పెట్టినా రావట్లేదు సిస్టర్, రీచ్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అని అడిగారు కదా. అందుకనేసి నేను ఛానల్లోకి వెళ్ళి అయితే చూసానన్నమాట. మీరు ఓన్ గా చేయండి, వేరే వాళ్ళ వీడియోస్ అలా పెట్టుకొని చేయకండి. అది ఇప్పుడు కాదు ఎప్పటికైనా మీకు ప్రాబ్లమే, ఓకేనా బ్రదర్? అలాగే ఇంకో సిస్టర్ కూడా అడిగారు నన్ను, తను కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. మీ ఇద్దరు కరెక్ట్ గా మీ ఫేస్ పెట్టి మీరు ఓన్ వాయిస్ తోటి చేయండి, మంచి రీచ్ అయితే వస్తుంది. పోయినాక కూర్చొని బాధపడడం కంటే ఉన్నప్పుడే మనము కొన్ని జాగ్రత్తలు తీసుకొని మంచిగా ఛానల్ రన్ చేసుకుంటే ఏదో ఒక రోజు మంచి రీచ్ అనేది వస్తుంది, మంచి సక్సెస్ అనేది అవుతారు, ఓకేనా బ్రదర్? అలాగే చాలా మంది ten K, twenty K, thirty K, twenty five K అలా ఉన్న వాళ్ళ ఛానల్స్ కూడా చాలా పోయాయి అన్నమాట. అందుకే నేను కూడా మీకు చెప్తున్నా, ఎందుకంటే ముందే చూసుకోవడం బెటర్ కదా. మీరు నన్ను అడిగినందుకు నేను మీకైతే ఈ సలహా ఇచ్చాను, ఓకేనా? మీరైతే ఓన్ గా చేయడం స్టార్ట్ చేయండి, మీ ఓన్ వాయిస్ తో చేయండి, లేదు అంటే మీరు కనిపించేలా అయినా సరే చేయండి, ఓకేనా? బ్రదర్ అయితే మీ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటాను సిస్టర్, నాకు ఏదన్నా టిప్ చెప్పండి అని చెప్పేసి అడిగారనమాట. మీకైతే అర్థమైంది అని అనుకుంటున్నాను బ్రదర్. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా? అలాగే సిస్టర్ మీరు కూడా సేమ్ అన్నమాట, ఇద్దరు ఒకసారి ఛానల్ ని మార్చేసుకోండి, మీ ఓన్ గా చేయడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళ వీడియోస్ కానీ వేరే వాళ్ళ ఫొటోస్ కానీ పెట్టి మాత్రం చేయకండి. అలాగే నేను చేసే వీడియోస్ లో మీకు ఎలాంటి వీడియో ఇష్టం నాకు కామెంట్ చేయండి. కామెడియా, సాంగ్సా, లేదా కుకింగ్ ఏమైనా పెడుతుంటాను కదా అలాంటివి. లేదు మీరు కుకింగ్ వీడియోస్ చేయమన్నా కూడా నేను కుకింగ్ వీడియోస్ కూడా చేస్తాను మీకోసం. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching అందరికీ, బాయ్ బాయ్.